ఆల్రెడీ థియేటర్లో చూసిన సినిమాను ఓటీటీలో ఎందుకు చూడాలనేది ఆడియన్స్ ప్రశ్న. అలాంటప్పుడు ఒక్కో సినిమాను వందల కోట్లు పెట్టి ఎందుకు కొనాలనేది ఓటిటి ఓనర్స్ ప్రశ్న. దీనికిప్పుడు దర్శక నిర్మాతలు ఓ కొత్త ఫార్ములా కనుక్కున్నారు. ఓటిటి మార్కెట్ పెంచుకోవడానికి మేకర్స్ ఫాలో అవుతున్న ఆ ఫార్ములా ఏంటో ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం.
ఒకప్పుడు సినిమాలకు కలెక్షన్లు పెంచుకోవడానికి విడుదలైన రెండు మూడు వారాల తర్వాత కొత్త సాంగ్ యాడ్ చేయడమో లేదంటే సీన్స్ కలపడమో చేసేవాళ్లు దర్శక నిర్మాతలు, గుర్తుందా? ఇప్పుడు ఓటిటి మార్కెట్ కోసం కూడా ఇలాంటి జిమ్మిక్కులే చేస్తున్నారు మేకర్స్. ఓటిటి కోసం సెపరేట్ ఎడిటెడ్ వర్షన్స్ ను సిద్ధం చేస్తున్నారు. ఓటీటీని తక్కువగా అంచనా వేయడానికి లేదిప్పుడు. వందల కోట్ల వ్యాపారం అది. నిర్మాతలకు అదనపు ఆదాయం కూడాను. మరి అన్ని కోట్లు ఇస్తున్నప్పుడు సేమ్ సినిమా ఎందుకివ్వాలి? ఇదే ఆలోచిస్తున్నారు మేకర్స్ ఇప్పుడు. థియేటర్లో చూసినోళ్లు కూడా ఓటీటీలో ఫ్రెష్ ఫీల్ అవ్వాలని కొత్త మంత్రంతో వస్తున్నారు. వెండి తెరపై చూడని బొమ్మను బుల్లి తెరపై చూపిస్తున్నారు. స్టార్ హీరోల సినిమాలకు యాభై నుంచి రెండు వందల కోట్ల మధ్యలో ఓటీటీ రైట్స్ పలుకుతున్నాయి. అందుకే థియేటర్లో చూసిన సినిమా కాకుండా ఓటీటీ కోసం కొత్త వర్షన్ ఇస్తున్నారు. గతేడాది జవాన్, లియో విషయంలో ఇదే చేశారు మేకర్స్. వాటి వల్ల వ్యూవర్షిప్ పెరిగింది. తాజాగా గోట్ సినిమాకు ఇలాంటి ఎక్స్టెండెడ్ ఓటీటీ వర్షన్ ఇవ్వనున్నారు వెంకట్ ప్రభు. డైరెక్టర్స్ కట్ పేరుతో ఈ ఓటీటీ వర్షన్ సిద్ధం చేస్తున్నారు మేకర్స్. యానిమల్, అర్జున్ రెడ్డి సినిమాలకు ఇలాగే డైరెక్టర్స్ కట్ ఇచ్చారు సందీప్ రెడ్డి వంగ. ఈ ఫార్ములా సక్సెస్ అయింది కూడా. ఇక హనుమాన్ ఇంటర్నేషనల్ వర్షన్ ఓటీటీ కోసం సిద్ధం చేస్తున్నారు ప్రశాంత్ వర్మ. మరికొన్ని సినిమాలకు ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నారు.